గత ఐదేళ్లలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గంలో ఏమీ మిగల్చలేదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. ఆయన సూరాయపాలెంలోని డ్రడ్జింగ్ వద్ద నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి సీతారెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి, జనసేన నియోజకవర్గం బాధ్యులు సురేష్ నాయుడు తదితరులు కలిసి డ్రడ్జింగ్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డి గత ఐదేళ్లలో ఏం మిగల్చలేదని, ఏం మిగల్చకుండా తనపై వంద కోట్లని సోషల్ మీడియాలో ఆరోపణ చేయడం సరికాదని, ఇది సరైన పద్ధతి కాదని ఆయన పేర్కొన్నారు.
వాడు ఎన్ని ట్రిప్పులు కొడితే వాడికి రెండు వెయ్యి రూపాయలు వచ్చింది. కింద అటెంప్టివ్ రేప్ కేసు పెట్టారు, పట్టపొగులు రెండు వందల మంది మీద పెట్టి, ఎవరి మీద మా దెబ్బ తట్టుకోలేక మేము లోకాయుక్త ఎన్ని వేసిన తర్వాత మాగుంట శ్రీనివాసులరెడ్డి ఆనాటి ఒంగోలు ఎంపీ మీద కేసు పెట్టారు. ఆయన దోలుకున్నట్టు కేసు పెట్టారు, కేసు పెట్టారు, క్రిమినల్ కేసు పెట్టారు. ఆ తర్వాత తెలుసుకొని ఆయన వాయించి వదిలిపెట్టిన తర్వాత ఆ కేసు రెఫర్ చేశారు వెంకటాచలం పోలీస్ స్టేషన్లో. మాగుంట శ్రీనివాసులరెడ్డి, నీ మట్టి దోలుకున్నట్టు పెట్టావు, సిగ్గుందా నీకు వంట? అసలు ఇక్కడ ఏం కాలే, అసలు ఏంటయ్యా నీది? అంతకుముందేమో వెయ్యి కోట్లు అంటివి, బజార్లో నాకు బాగా ఇది పెరిగింది, అందరికీ జనంలో వెయ్యి కోట్లు, సోమిరెడ్డి దగ్గర వెయ్యి కోట్లని నా ఇమేజ్ పెరిగింది. నువ్వు సడన్గా వంద కోట్లు అంటావు, తొమ్మిది వందల కోట్లు తగ్గించేస్తావు. ఆ వెయ్యి కోట్లు ఎక్కడుందో చూపివు. ఇన్నేళ్ళైనా వెయ్యి కోట్లు చూపించువయ్యా, నీతో కూడా సింగపూరు, మలేషియా, హాంకాంగ్ అన్ని దేశాలకు వస్తాను, అక్కడున్న ఆ ప్రాపర్టీస్ చూపించమన్నా చూపించువు. మళ్ళీ ఇప్పుడు వంద కోట్లు అంటావు, ట్రాక్టర్ పోలే, తట్ట మట్టి పోలే, మళ్ళీ వంద కోట్లు అంటావు. అది అసలు నోరా తాటి మట్ట? నీ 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 బాడీలో ఉండేది నిజంగా రక్తమా లేకపోతే ఇంకేదన్నా ఏమన్నా డాష్ డాషా? అసలు మనిషి పుట్టక నిద్ర లేసి వాగుడు వాగుడు వాగుడు. నిన్న ఆడ I mean Marupuru ఇరవై ఎకరాలు, సరే ల్యాండ్ మాఫియాది ఇంకోసారి సపరేట్గా మాట్లాడతా. ఒక పెద్ద ఆయన ఎనభై ఐదేళ్ల వయసు ఆయన తీసుకుని వచ్చి పొదలకూరు పోలీస్ స్టేషన్ మీదకి నువ్వు వచ్చి ఒక వంద మందిని తీసుకొని వచ్చి రెవెన్యూ పోలీసులు నగలు దొంగతనం చేశారు, సర్చింగ్కి వచ్చి అని కేసు పెడతావా?
ఆ పక్క రోజు ఆ పెద్ద ఆయన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏం పోయినాయ్యా నీ విలువైన ఆభరణాలను రాసావు అని అడిగితే పొరపాటు అయిపోయింది. ఆయన లోపల ఏంటంటే అయ్యా నాకు ఏం పోయినాయి అనుకున్నాను పోలేదని. కానీ ఆ పిటిషన్ రాసింది ఎవరు? నువ్వు, నీ పిఏ. ఆ పెద్ద ఆయన చేత కళ్ళు మూసుకొని సంతకం పెట్టించావు. ఎనభై ఐదేళ్ల వయసు, సిగ్గుండబడలే? ఈరోజు ఏం తెలుసా? ఈరోజు ఆ స్టేషన్ మీదకొచ్చి నువ్వు ఆ పెద్ద ఆయన ప్లస్ ఆ వచ్చిన డెబ్బై ఎనభై మంది వంద మంది రెవెన్యూ పోలీసుల్ని దొంగలని మాట్లాడావు. రెవెన్యూ పోలీసులు అందరినీ బొక్కలో వేయిస్తాం. పోలీసు కూడా రోషం ఉండాలా? మీ స్టేషన్కి వచ్చి మీరే దొంగలని చెప్పి రెవెన్యూ పోలీసులు అంటే ఏం చేస్తున్నారు మీరు? పోలీసు రెవెన్యూ ఏం చేస్తున్నారు? మీరు దొంగతనం మా ఇంట్లో చేశారయ్యా, విలువైన ఆభరణాలని చెప్పి మీకు పిటిషన్ కంప్లైంట్ ఇస్తే don't you take action? ముద్దు పెట్టుకోండి. మా టైంలో మమ్మల్ని వెంటాడి వెంటాడి మా మనుషుల్ని నన్ను స్టేషన్లో పడుకోబెట్టారు, జైళ్ళకి పంపించారు, ఆస్తులు మార్చి పారేసేశారు, నరకం చూపించారు. అవన్నీ వదిలిపెట్టాం. నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు జైళ్ళకి పంపిస్తా ఉంటే ఏంది వంకాయ నువ్వు జైలుకి పంపించేది? నీ కేసు నీ కేసు అయిపోయింది పదేళ్ళు. జగన్మోహన్ రెడ్డి నీ కేసు పోవాలా, నువ్వు బోన్లో నిలబడాలా, హీరింగ్ స్టార్ట్ కావాలా, నీ పదమూడు కేసులు హీరింగ్ స్టార్ట్ కావాలా, నువ్వు ఇంటికి పోయేదానికి కూడా ఉండదు. ఉండాల స్టేషన్లో బోన్లో, కోర్టులో బోన్లో నిలబడి నువ్వు పోతావు జైలుకి, నీ గోవర్ధన్ రెడ్డి పోతాడు, నీ వెనక కూసేవాళ్ళు పోతారు. మా మనుషుల్ని నరకం చూపించిన ప్రతి ఒక్కరిని పంపిస్తాం. సర్వేపల్లి అందరి జోలికి పోం. మండలానికి ఆ ఇద్దరు ముగ్గురు ఎవరైతే దుర్మార్గంగా ప్రవర్తించి మా వాళ్ళని జైలుకి పంపించారో వాళ్ళని మాత్రం వదిలిపెట్టాం. సిగ్గు శరమ ఉంటే వంద కోట్లు సూరాయపాలెంలో నేను సంపాదించానంటావా? సిగ్గుందా నీకు? రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ఈస్ట్ గోదావరిలో టన్నుకి. ఎక్కడ ఊసల మర్రు కాతేరు రెండు వందల డెబ్బై ఎనిమిది, రెండు వందల అరవై ఆరు లాలా చెరువు, ఇక్కడ నూట ఇరవై ఎనిమిది రూపాయలు. ఎందుకు? ఇక్కడ ఆ కొనే ఆ కన్జ్యూమర్స్, ఆ పేదోళ్ళు ఇల్లు కట్టుకునే వాళ్ళకి తక్కువ రేటుకు రావాలని. ఇక్కడ ఎక్కువ రేటు చూపించి మేము తినేయాలంటే మేము కూడా రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు పెట్టుకుంటాం. ఎంత తక్కువ? రెండు వందల ఇరవై ఎనిమిది, రెండు వందల నూట ఇరవై ఎనిమిది, రెండు వందల డెబ్బై ఎనిమిది, నూట యాభై రూపాయలు తక్కువ. Less than fifty percent rate, యాభై శాతానికంటే తక్కువ రేట్. రే అప్రిషియేట్ చేయాలా? నీ మనిషి బతుకైతే కదా నీదే, నీది ఒక బతుక అంటా నేను. నీ చిన్నప్పటి నుంచి నీ బతుకేందో పొదలకూరులో చెప్తారు. రోజు రోజు ప్రతిరోజు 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 మమ్మల్ని, ఆఖరాన పోలీసుని, ఆఖరాన రెవెన్యూని చూపించి ఇక్కడికి వచ్చి. నిన్న మెసేజ్ పెట్టాం, మీడియా గ్రూప్స్ అన్నింటిలో పెట్టాం, మేము వస్తున్నాం. సూరాయపాలెం వంద కోట్లు తినేశారన్నావు, ఒక తట్ట ఇసుకెత్తినట్టు ఒక ట్రాక్టర్ ఎత్తినట్టు వచ్చి చూపించండి అని చెప్పి చెప్పాం. ఎందుకు రాలే? నీకు దమ్ములే, ఎందుకు రాలేదు? నీకు మగతనం ఉంటే వచ్చి చూపించాలా? ఎందుకనే ఈడ ఎత్తేసేసారని మేము వచ్చాం. ఈ ఈ డొంకలో ఒక ఇసుక రేణువు కనపడలే, ఒక ఇసుక రేణు. నువ్వు మమ్మల్ని వంద కోట్లు ఎత్తేసారంటావా? ఇరవై లక్షల క్యూబిక్ మీటర్లకైతే దాదాపు నలభై ఆరు కోట్లు అఫిషియల్ ట్యాక్స్, అఫిషియల్ ట్యాక్స్ ఎగ్గొట్టావు. సర్వేపల్లి, కనుపూరు అన్ని కలిసి more than twenty lakh cubic meters, twenty lakh cubic meters. ఈ లెక్క అయితేనంట రెండు లక్షల, ఈ లెక్క అఫీషియల్గాను తోలిన లెక్క అయితేనంట, అనఫిషియల్ ఫిగర్స్ టెన్ టైమ్స్ కదా, రెండు లక్షల అరవై ఐదు వేల ట్రాక్టర్లు అంట. రెండు లక్షల అరవై ఐదు వేల ట్రాక్టర్లు ఏ రైతు తోలుకున్నాడా? నువ్వు చెప్పిన లెక్క కనుపూరు రెండు లక్షల నలభై వేలు, ఆడెత్తింది పదిహేను లక్షలు, అవి చెప్పడంలే. నువ్వు చెప్పిన రూపాయి కింద తోలిని ఎన్ని ట్రాక్టర్లు వస్తుందంటే రెండు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై ట్రాక్టర్లు వస్తుంది. ఏ రైతు రెండు లక్షల అరవై ఐదు వేలు? సిగ్గుండబడలే, సిగ్గుండబడలే. నువ్వు మమ్మల్ని గురించి మాట్లాడతావా? ఇక్కడ కంపెనీస్ ఉన్నాయి. ఆ రూపాయి లెక్కన తోలిని కనుపూరు చెరువు నుంచి E E S S L C and S P division. తర్వాత ఇక్కడ చూస్తే పొనక దేవసేనమ్మ గూడూరు, పొనక దేవసేనమ్మ, ఈ వీళ్ళందరూ రైతులంట, వీళ్ళు తోలుకున్నారంట. అసలు ఏమన్నా వాకాటి వెంకటరామిరెడ్డి, చెన్నారెడ్డి చైతన్యారెడ్డి, బిక్కన శ్రావణి సంధ్య, వేడిచెర్ల శ్రావణ్ కుమార్ రెడ్డి, ఎవరు వీళ్ళంతా? ఎవరోళ్ళు? ఏ వాళ్ళ పొలాలకి ఎక్కడ తోలుకున్నారు? ఛాన్స్ లేదని మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పాడు. అది స్టార్ట్ కాలేదయ్యా, ఇంతవరకు రీచ్ ఓపెన్ కాలేదయ్యా, సేల్ సేల్స్ మొదలు పెట్టలేదయ్యా. సిగ్గుండబడలే నీకా? అంటే ఒక్క ఒక్క సూరాయపాలెం సంఘం రీచ్ ఓపెన్ కావచ్చు, పోతిరెడ్డిపాడు రీచ్ ఓపెన్ కావచ్చు, సూరాయపాలెంలో ఓపెన్ కాకూడదు. ఓపెన్ అయితే మేము తినేస్తున్నాం తినేస్తున్నాం తినే నీ బతుకదే. ఇప్పుడు మమ్మల్ని కూడా తినేస్తున్నాం. ఇన్ని లక్షల క్యూబిక్ మీటర్లు నువ్వు గ్రావెల్ అమ్ముకొని నువ్వు గ్రావెల్ అమ్ముకొని లక్షల లక్షలు లక్షలు ఒక్క కనుపూరు రెండు లక్షల నలభై వేలు, మొత్తం కలిసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు క్యూబిక్ మీటర్స్. టన్నులు మొత్తం పది లక్షల అరవై మూడు వేల టన్నులు. అఫీషియల్గా, అనఫిషియల్గా దాదాపు ఇరవై లక్షల క్యూబిక్ మీటర్లు. కోట్లు కోట్లు నువ్వు సంపాదించావు, నువ్వు కోట్లు సంపాదించావు. మేము వచ్చి ఆ కనుపూరు చెరువు దగ్గర కూర్చున్నాం. రైతులందరూ వచ్చారు, మా చెరువు నాశనం అయిపోతుందన్నారు. మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. అక్కడ గంగాధర్ అని సిఐ ఇప్పుడు ఏడన్నా ఉన్నాడు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో, మమ్మల్ని తీసుకుపోయి స్టేషన్లో కూర్చోబెట్టాడు. నీ నీ బోటోళ్ళని వంద మందిని చూసాం, నీ బోటోళ్ళని వంద మందిని చూసాం.
దోపిడీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రకాల కూడా దివాళా తీయించారు. ఆనాడు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మంత్రుల దాకా, ఎమ్మెల్యేల దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంతా కూడా ఆనాడు చేసిన ప్రజా వ్యతిరేక విధానాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాయి. ఆంధ్ర రాష్ట్రం పూర్తిగా దివాళా తీసిన పరిస్థితుల్లో, ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనమైన పరిస్థితుల్లో, ఆంధ్ర రాష్ట్రానికి ప్రపంచ స్థాయిలో ఒక అంబాసిడర్, బ్రాండ్ అంబాసిడర్ అన్న గుర్తు పూర్తిగా తుడిచివేసే రీతిలో ఆంధ్రప్రదేశ్ అంటే అరాచక ఆంధ్రప్రదేశ్ అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రపంచం అంతా పేరొచ్చిన తర్వాత విఘ్నులైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ గాడిన పెట్టాలంటే, ఆంధ్ర రాష్ట్రంలో దివాలా తీసిన రాష్ట్రాన్ని మెరుగుపరచాలంటే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, పోలవరం పూర్తి, అమరావతి రాజధాని నిర్మాణం, ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని భావించి శ్రీకాకుళం నుంచి తడదాకా ప్రజలు ఒకే తీర్పు ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోయింది, తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. గెలిచిన పదకొండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా అరాకొరా మెజార్టీతో గెలిచినటువంటి ఒక దారుణమైనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపట్టిన తెలుగుదేశం పార్టీ కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తన అపార అనుభవంతో రాష్ట్రాన్ని మళ్ళీ గాడిన పెడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ పోలవరం పూర్తి చేసే దిశగా అడుగులు వేస్తూ అమరావతిని అగ్రగామి రాజధానిగా నిలబెట్టే రీతిలో అడుగులు వేస్తూ ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో అన్ని రకాల కూడా అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుడుతూ ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి పారిశ్రామికవేత్తల్ని ఆకర్షించి ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చి మన బిడ్డలకు ఉద్యోగం ఇచ్చేదానికి ఒక మహాయజ్ఞమే చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటే, ఈ మధ్యలో ప్రకృతి విపత్తులు ఏదైతే వరద విపత్తు అంతా కలిపి మూడు నెలల కాలం, ఈ మూడు నెలల కాలంలోనే శభాష్ అనే రీతిలో చంద్రబాబు గారి పరిపాలన. దీంతో మతి భ్రమించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ముఖ్యమంత్రి జగన్ గారి వద్ద నుంచి సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి దాకా ప్రతి ఒక్కరు కూడా మతి భ్రమించి ఇష్టారీతిగా మాట్లాడుతున్నారు.
నేను కాకాణి గోవర్ధన్ రెడ్డిని సూటిగా స్పష్టంగా అడుగుతూ ఉన్నా, గోవర్ధన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నీది నోరా లేక తాటి మట్ట, ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉన్నా. ఎందుకు చెప్తున్నానంటే మీరు చేసే ఆరోపణలు ఆ విధంగా ఉన్నాయి. గోవర్ధన్ రెడ్డి, గతం మర్చిపోయావా? ఆనాడు చంద్రమోహన్ రెడ్డికి వెయ్యి కోట్ల ఆస్తులు విదేశాల్లో ఉన్నాయని ఫోర్జరీ డాక్యుమెంట్ తెచ్చావు. మేమంతా కూడా నిజమేనేమో మా గోవర్ధన్ రెడ్డి డాక్యుమెంట్.
ఏజెన్సీలో గతంలో ఎమ్మెల్యే, గతంలో మంత్రిగా ఉన్న వ్యక్తి దాకా శాండు, మైను, వైను, భూములు దేన్ని వదిలారు? దేన్ని వదలలేదు. అబద్ధాలు చెప్పడంలో సోమిరెడ్డి గారికి విదేశాల్లో ఆస్తులు ఉన్నాయి కాడి నుంచి చెప్పడం వేరు. రాజకీయాల్లో చూసాం, ఏదో అక్కడిని ఇక్కడిని చెప్పడం. ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ని తయారు చేసి అది ఒక ఎమ్మెల్యేగా అందరి ముందు రిలీజ్ చేసి వెయ్యి కోట్లు అక్కడున్నాయి సింగపూర్లో, హాంకాంగ్. ఆ డాక్యుమెంట్స్ తెచ్చిన వ్యక్తి నేను ఫోర్జరీ డాక్యుమెంట్స్ అని అప్పుడు చెప్పి నేను సాక్ష్యం, ఆ కేసులో నేను సాక్ష్యం. నేను దుర్మార్గమైన ఆలోచనలు, దుర్మార్గమైన ఆలోచనలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఇంకో పేరు ఏంటంటే అడ్మినిస్ట్రేటర్. ఇది నువ్వు నేను ఇక్కడ ఉండేవాళ్ళు చెప్పేది కాదు, ఈ భూమి పైన అందరూ చెప్తారు, ప్రపంచంలో ఎవరు కానీ చెప్తారు. చంద్రబాబు నాయుడు అంటే is an administrator. ఈ దేశాన్ని విలువలు తేవాలని కోరుకునే వ్యక్తి, రాష్ట్రమే కాదు దేశానికి కానీ విలువలు పెంచాలనే వ్యక్తి, టెక్నాలజీని తేవాలనుకునే వ్యక్తి. ఈరోజు నిన్న చూసాం ఇసుకలో వంద కోట్లు అని చెప్పి, ఇంకా ఇసుక పాలసీని కానీ ఫైనలైజ్ చేయలేదు ప్రభుత్వం. అయితే ప్రజలకి ఇల్లు కట్టుకోవడానికి పేదవాళ్ళకి అందరికీ ఇసుక అందుబాటులో లేదు కాబట్టి ఎమర్జెన్సీ బేసిస్ మీద రాష్ట్రం మొత్తం కానీ డ్రెడ్జింగ్ చేసి కొద్దిగా ఇసుక తీసి ప్రజలకు అందుబాటులో తేండి అని చెప్పారు. అందులో భాగంగా నెల్లూరులో, కోవూరులో, తర్వాత ఆత్మకూరు, ఇక్కడ సూరాయపాళెంలో. ఇప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పిన వంద కోట్లు ఏదైతే ఉందో ఇక్కడ నిన్నగాక మొన్న బోట్లు దిగాయి.
ఇది ప్రొక్లైన్లతో తీసుకెళ్లిపోయేది కాదు, బోట్లతో డ్రెడ్జింగ్ చేసి తీయాలి. ఇప్పటికి ఇక్కడ ఐదు వందల ట్రాక్టర్లకి సంబంధించిన ఇసుక కానీ లేదు. ప్రజల కోసం డంప్ యార్డ్లో ఎనిమిది లక్షల టన్నులకి ఈ సూరాయపాళెంకి ఆర్డరు తీయాల్సిన కాంట్రాక్ట్. ఈ ఎనిమిది లక్షల టన్నులు మొత్తం విలువ ఎంత తెలుసా? పది కోట్ల అరవై లక్షలు, నూట ఇరవై ఎనిమిది రూపాయలు. అదే పక్క రాష్ట్రాల్లో రెండు వందల అరవై రెండు వందల డెబ్బై రూపాయలు. ప్రజాప్రతినిధులు ఎంత తక్కువ ధరకి తీసిస్తే ప్రజలకి మేలవద్ది, ప్రభుత్వానికి సులువు అవద్ది, ప్రజలకి తక్కువ ధరలో ఇవ్వాలంటే అనే ఆలోచనలో ఇక్కడ నెల్లూరులో ఉండే ప్రతి శాసనసభ్యుడు మాకు అక్కడ ఇచ్చిందంతే ఇక్కడ ఇయ్యాలని కానీ అడిగి ఉండొచ్చు. ఇది పక్క రాష్ట్ర పక్క జిల్లాల్లో ఇచ్చిన ధర ఇక్కడ కానీ ఇండి అని అడిగి ఉండొచ్చు. ఇక్కడ నెల్లూరులో ఉండే శాసనసభ్యులు ఎవరు అడగలేదు. నూట ఇరవై ఎనిమిది అంటే నూట ఇరవై ఎనిమిది. ఈరోజు దాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఒక తట్ట ఇసుక ఇక్కడికి రాలే. ఇంకా దానికి ముందే అలవాట్లు, మీరు చేసిన అలవాట్లు ఇప్పుడు అదే అయిపోయి ఉంటుంది అనుకున్నారు. గతంలాగా నేను ఎన్నోసార్లు ఇసుక రీచ్లకి వెళ్ళి నేను ఎన్ని క్యూబిక్ మీటర్లు తీసేశారని గుండెలు బాదుకొని చెప్తే ఆ రోజు ఎక్కడ ఏమైపోయావు గోవర్ధన్ రెడ్డి, నువ్వు ఏమైపోయావు? కేజీఎఫ్ వన్లు టూలు త్రీలు అన్నీ తీశారే, ఇక్కడ ఉండే మైన్స్ అన్నీ దొంగతనంగా దోచుకున్నారే, అప్పుడు ఏమైంది నీ వాయిస్? జోబీలోకి వస్తే మాట ఉండదు, కడుపులోకి పోతే సౌండ్ ఉండదు అన్నట్టుంది మీ పరిస్థితి. నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు ఇది ఏని ఆషామాషిగా వదలడు దొంగలను దోచుకోవడానికి. ఈ రీచుల్లో twenty four by seven live surveillance ఉంటుంది. శాటిలైట్ ద్వారా జియో జియోగ్రాఫికల్గా ఎంత శాండ్ తీశారు అనేది ఎస్టిమేషన్ చేయబోతున్నారు. ఇక్కడ వచ్చిన వెహికల్స్కి జీపీఎస్ పెట్టబోతున్నారు. ఇక్కడ ఏది కానీ సైంటిఫిక్గా ఈ ప్రపంచంలో ఎక్కడ కానీ కూర్చొని చూసుకో చూసుకునేటట్టు ఇక్కడ ఆఫీసర్ల పైన కానీ వదలట్లేదు, ఇక్కడ ఉండే ఆఫీసర్ల పైన కానీ వదలట్లేదు. ఇక్కడ ఆఫీసర్లు పనిచేసినా అక్కడ సీఎంఓ ఆఫీస్ నుంచి దీనికి ప్రత్యేక సెల్లేసి సర్వేలెన్స్ చేసే ప్రక్రియని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెస్తుంటే ఇక్కడ ఏం మాటలు, అది దోచేశారు, ఇది దోచేశారు. ఇంకా నిన్నగాక మొన్న నేను చూశాను, ఆ వరదల్ని కానీ కామెంట్ చేస్తున్నాడు ఈ గోవర్ధన్ రెడ్డి. Shame shame. వరదల్లో ఇతను పోయి మునిగింది లేదు, ఏం లేదు. పోయిన కర్మ పోయిన పాపానికి పోలేదు. ఆ వరద బాధితులకి మొన్న నిన్న దాకా మంత్రి ఉన్నావు, వేల కోట్లు ఉన్నాయి, ఏదైనా సహాయం చేశావా? నీది వదిలే, నీకు తెలిసిన వాళ్ళ చేత ఏమైనా చేయించావా? నిన్న ఆయన ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే అందరి దగ్గర పోయి దాదాపు మూడు కోట్ల రూపాయలు సిఆర్ఎస్ ఫండ్ తీసుకొని అక్కడ ఇచ్చారు వరద బాధితులకి. అటువంటి ఏమైనా మంచి పనులు చేసి పేరు తెచ్చుకోవాలి కానీ ఈ చిలక పలుకులు పలికితే అట్ట? ఇది కంప్లీట్గా బేస్లెస్. శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు ఇంకా ఇటువంటి పిచ్చి మాటలకి మనం ఎవరు ప్రెస్ మీట్లు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రజలకి తెలుసు కాబట్టే తరిమేశారు వీళ్ళని. ప్రజలు మేం తరవలేదు, ప్రజలు తరిమేశారు జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ ఎమ్మెల్యేలని. కాబట్టి మళ్ళా చెప్తున్నాం, ప్రజలు కానీ ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు వినొద్దు. వీళ్ళకి వేరే పని లేదు. ఇక్కడ ప్రతి అహర్నిశలు కష్టపడి రాష్ట్రాన్ని కాంట్రిబ్యూట్ చేయడానికి ప్రతి ఎమ్మెల్యే, ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ఎంప్లాయీస్ అందరు కలిసి కష్టం చేస్తేనే కానీ రాష్ట్రం బయటపడదు. అందుకోసం అందరి కోఆపరేషన్ కావాలి ఈ రాష్ట్రానికి. అదే ఇప్పుడు ఈ ఈ రీచ్లో ఎనిమిది లక్షల టన్నులు ఇంటూ నూట ఇరవై ఎనిమిది రూపాయలు, ఇది పది కోట్లే వచ్చేది. దీని మొత్తం విలువే పది కోట్లు. అందుకోసం ఎక్కాళ్ళు లెక్కలు కొద్దిగా ఒకసారి చూసుకొని మాట్లాడుతూ ఉండండి. ఇక్కడ అందరూ ప్రజల్ని ఇంకా పాత రోజుల్లాగా కాదు, వాళ్ళు చాలా తెలివితేటగా ఉంది కాబట్టే ఈరోజు మీకు మీకు ఎక్కడ దారి చూపించారు చూపించారు. దయచేసి మంచి పనుల్లో ఈ రాష్ట్రానికి ప్రజలకి ఏమైనా మేలు జరిగే దాంట్లో మీ సలహాలు ఇండి కానీ ఇటువంటి ప్రజల్ని తప్పుదోవ పట్టడానికి, నాయకుల పైన బురదలేయడానికి ప్రెస్ మీట్లు పెట్టినా ప్రజలు దాన్ని దాన్ని నిజమని నమ్మకూడదని కోరుతున్నాం.
చేశారని చెప్పి చెప్పి మీరు ఏ విధంగా మాట్లాడతారని చెప్పి చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి సూటిగా ప్రశ్నిస్తున్నాం. కాకాని గోవర్ధన్ రెడ్డికి గతంలో మండలంలో ఉన్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో ఉన్నటువంటి చెరువులన్నింటిలో కూడా మట్టిని ఇదే విధంగా తవ్వేసేసేసి ఆయన రాత్రులు రాత్రులు అమ్మేసినటువంటి వైనం ఆయన గుర్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఆయనకి ఏదనంటే రాత్రి కళల్లో నేను ఆ చెరువులో మట్టి తీసాను, నేను ఆ ఏ ఏట్లో నుంచి మట్టి తీసుకు తీసుకెళ్లారని కలలు రావడం, ఉదయం లేచి ఆయన అధికారంలో లేడు కాబట్టి ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళ మీద బురద చల్లేదానికి ఆయన ఈ ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని ఆయన మానుకోవాలి.
గతంలో అనేక చెరువుల్లో తీసుకొచ్చినటువంటి మట్టిని ఈ రోజు మన సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు పూర్తి వివరాలతో మీ ముందు ఉంచినప్పుడు మీరు దాన్ని సమాధానం చెప్పేదానికి ఈ రోజు ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ చేస్తున్నటువంటి తప్పేదో ఏదైతే కూటమిలో ఉన్నటువంటి పార్టీలందరూ నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నాం కాబట్టి మీరు వచ్చేట మీరు చెప్తే బాగుండేదని చెప్పి చెప్పి మేము తెలియజేస్తున్నాము. మీరు గతంలో చేసిన తప్పులన్నీ కూడా ఈ రోజు ఉన్నటువంటి నాయకులు మేము చేస్తామని చెప్పి చెప్పి మీరు అనుకోవడం కూడా అదేంటంటే పొరపాటు. ఈ రోజు ఉన్నటువంటి నాయకులందరూ కూడా నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో పనిచేసి చిన్నప్పటి నుంచి కష్టపడి రాజకీయాల్లో పనిచేసి చిన్న చిన్న పదవుల నుంచి పెద్ద పదవుల దాకా వచ్చినటువంటి వ్యక్తులు. మీరు మాత్రం నేరుగా రెండు సార్లు ఎమ్మెల్యే అయినప్పటికి కూడా ఈ రోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలను పరిష్కారం కోసం మీరు ప్రయత్నం చేయాలి. కానీ ప్రతిపక్షంలో చేరి ఏదైతే ప్రతిరోజు కూడా అధికార పక్షం మీద ఏదో ఒకటి దుమ్మెత్తిపోస్తూ అధికార పక్షాలను ఏదంటే బలహీనం చేయాలని చెప్పి మీరు ఆలోచన చేస్తున్నారు. మీరు బలహీనపడుతున్నారని చెప్పి చెప్పి మేమందరం కూడా పత్రికా విలేకరుల సమక్షంలో మీకు తెలియజేస్తున్నాము. మీరు మరొకసారి ఈ విధంగా ఏదంటే ఏదైతే లేనిపోని మాటలు చెప్పి మాట్లాడితే బాగుండదని చెప్పి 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 పత్రికా ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.